మన యూట్యూబ్ వీక్షిస్తున్నటువంటి వీక్షకులు చాలామంది సెకండ్ హ్యాండ్ మిషన్స్ కొరకు మనకు మెసేజ్ చేయడం జరుగుతుంది. చాలామంది కాల్స్ చేస్తూ పెద్ద మిషన్స్ కానీ చిన్న మిషన్స్ కానీ ఏమైనా సెకండ్ హ్యాండ్ మిషన్స్ ఉన్నట్లయితే మాకు తెలియపరచండి అనేటటువంటి విషయాన్ని కోరడం జరుగుతుంది. ఈరోజు తక్కువ ధరలో డబల్ మేకర్ పెద్ద మిషన్ షీల్ కంపెనీ 95 T10 model కలిగినటువంటి ఈ యొక్క ఓల్డ్ షీల్ కుట్టు మిషన్ 5,000 రూపాయలలోనే మనం అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ నాణ్యత పరంగా చాలా బాగుంది. లేడీస్ వర్క్, జెంట్స్ వర్క్, బొంతలు, పట్టాలు లాంటివి కుట్టడానికి కూడా అనువుగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కలర్ పరంగా తక్కువ ఉన్నా కానీ, కలరు తక్కువగా ఉన్నా కానీ కుట్టు మిషన్ నాణ్యత పర్పస్లో చాలా బాగా పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి మన షాప్ నుండి సిద్ధంగా ఉంచడం జరిగింది. కావాలనుకునేవారు నా యొక్క నెంబర్ని సంప్రదించండి.